హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నేను కంచికి వెళ్ళినప్పుడు ఎలాంటి శారీస్ తీసుకున్నాను, ఏ షాప్లో తీసుకున్నాను, వాటి ప్రైస్ ఎంత, వాటి బ్లౌజెస్ నేను ఎలా స్టిచ్ చేయించానో వాటి గురించి మీకు ఫుల్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, welcome back to our channel. మనం వీడియోలోకి ఎంటర్ అయిపోతామా? నేను రీసెంట్ టైమ్స్లో కాంచీపురం అయితే వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత మనం కంచికి వెళ్ళిన తర్వాత ఇంకా పట్టు చీరలు షాపింగ్ చేయకుండా ఉంటామా? ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకునేసి సరే అని చెప్పి శారీ షాపింగ్స్ అయితే వెళ్ళాము. నేనైతే ప్రకాష్ సిల్క్స్ వెళ్ళానండి. నేను తీసుకున్న శారీస్ ప్రకాష్ సిల్క్స్లోనే తీసుకున్నాను. నాకైతే అక్కడ బాగున్నాయని అనిపించింది. మీరు ఎప్పుడైనా వెళ్ళి షాపింగ్ చేయాలనుకుంటే ప్రకాష్ సిల్క్స్లో అయితే చేసుకోండి. ఓకేనండి, ఇప్పుడు నేను ఏ చీరలు తీసుకున్నానో మీకైతే చూపించేస్తాను. ఫస్ట్ చీర వచ్చేసి ఈ చీర అండి. రెడ్ కలర్కి ఇలాగా డబుల్ బార్డర్ వచ్చి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదైతే చాలా చాలా బాగుంది. మనకి కట్టుకుంటే మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఇస్తుందండి. దీని పళ్ళు వచ్చేసి మనకి ఇలాగ వచ్చిందండి. మనకి పైన అయితే ఇలాగ వచ్చింది బార్డరు, కింద వచ్చేసి ఇలా డబల్ బార్డర్ ఇచ్చేసారు విత్ బ్రౌన్ కలర్ కాంబినేషను. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదే కాంబినేషన్లో ఇలాగ బ్రౌన్ విత్ డబల్ బార్డర్ అయితే వచ్చింది. మీకు చూపిస్తాను. నేనైతే ఇలాగ వర్క్ చేయించాను. హ్యాండ్స్ వచ్చి ఇలాగ వచ్చాయి. ఇలాగా మధ్యలో ప్లెయిన్గా ఉంచితే అలాగే బాగుండదని చెప్పి ఇలాగ మధ్యలో అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇలాగ వేయించాను. ఫ్రంట్ వచ్చేసి ఇలాగ వస్తుంది. ఇదండి బ్లౌజ్. మీకు ఒకసారి ఫుల్ సెట్ అయితే చూపిస్తాను. నాకైతే ఈ బ్లౌజ్ వర్క్ వచ్చేసి 2500 అయితే అయింది. ఈ వర్క్కి మాత్రం వర్క్ కాస్ట్ వచ్చి 2500 అయింది. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసి 14,000 అయితే పడిందండి. ఈ శారీ కాస్ట్ 14,000 అయితే పడింది. ఒక శారీ అయితే నేను తీసుకున్నాను. అదేంటంటే ఎల్లో కాంబినేషన్లో ఇదండి.
ఇలా ఎల్లో కాంబినేషన్ వచ్చి ఇది నేరేడు పండు కలర్ అంటారు కదండి, అలాంటి బార్డర్ వచ్చింది. సేమ్ పైన కింద సేమ్ బార్డర్ అయితే వచ్చింది. మధ్యలో ఇలాగ అక్కడక్కడ అక్కడక్కడ బుటాస్ ఇచ్చారు. దీని పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలాగ వచ్చింది. దీని యొక్క బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ ఇచ్చారండి. బార్డర్ కలర్ ఏ బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్ కలరు. ఇది దీని యొక్క వర్క్ వచ్చేసి నేనైతే ఇలాగ చేయించాను. చూసారు కదా, హ్యాండ్ వచ్చి ఇట్లాగా. వాళ్ళైతే మంచి ఫినిషింగ్ ఇచ్చి మంచిగా చేశారండి వర్క్. నేనైతే ఈ వర్క్ మా ఊర్లో అయితే చేయించుకున్నాను. ఇలాగా ఫ్రంట్ వచ్చి ఇలాగ వచ్చిందండి. ఇప్పుడు మీకు మొత్తం ఫుల్ శారీ బ్లౌజ్ ఎలా ఉందో చూ. వర్క్ వచ్చేసి 1800 పడిందండి. ఈ వర్క్, ఈ మగ్గం వర్క్ వచ్చేసి 1800 అయితే అయింది. చూసారు కదా. అలాగే ఈ శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉందండి. చాలా కంఫర్ట్ ఉంటుంది మనకు కట్టుకుంటే. దీని ప్రైస్ వచ్చేసి నాకు 7000 అయితే పడిందండి. నాకైతే రీజనబుల్గానే ప్రైజెస్ పడ్డాయని అనిపించింది. మీకు ఎలా అనిపించింది? ఇవండి నేను తీసుకున్న 2 శారీస్. ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చీరల క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి గైస్. నాకైతే ఈ శారీస్ చాలా చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. Please comment మీ. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలనుకుంటే please do like, share and subscribe. అంతే గైస్ ఇవాళ వీడియో. Bye, take care.